అండి అందరికీ నమస్కారం. ఈ ఫోటోసరికి తసర్ శారీస్ అండి. నిన్న ఒక బండిలే ఉంటే మిక్స్లో కలిపి పెట్టామన్నమాట. సో అందరూ ఏమంటే అయిపోయిందా ఒక బండిల్, ఒక బండిల్ ఎంతసేపు వస్తుందండి? బండిల్కి 10 శారీస్ వస్తాయి, అంతా 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఇవన్నీ కూడా మీకు ఇది వచ్చేసరికి తసర్ అనమాట, డిజిటల్ తసరు. కొంచెం లుక్ వైజ్ ఏంటంటే ఇది ఆర్గంజా అండి, ఆర్గంజా డిజిటల్ విత్ జరీ బుట్టస్ అయితే వచ్చాయి. శారీ ఓవరాల్ వచ్చేసరికి ఇలాగా పేస్టల్ బ్లూ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు ఉందండి. పళ్ళుకి మాదిరి టాజిల్స్ అయితే ఉన్నాయి. 630 వస్తుంది కటింగ్ అనేది, 6.5 వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాంటి బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో వీటిలో ఉన్న కలెక్షన్ అంతా వన్ బై వన్ అయితే చూపిస్తాము. డ్యామేజెస్ కాదు కానీ ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ తగిలితే తగలచ్చు, లేకపోతే లేదండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఈచ్ వన్ సారీ 499 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. వన్ బై వన్ అయితే కలెక్షన్ అయితే చూపిస్తాను, మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో చూడండి అసలు శారీ. మంచి ప్యూర్ లెనిన్ వచ్చేసి మీకు బ్రకెట్ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి. కాస్ట్లీ శారీస్కి వస్తాయి. మినిమం టు మినిమం శారీ తక్కువలో తక్కువ చూసుకున్నా మంచి ప్రైజే ఉంటుంది. సో పళ్ళు పాట్ మంచి పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్ కలర్తో బ్లౌజ్ ఉంది. అదేవిధంగా brocade style of blouse, brocade style of pallu. So sari overall ఇలా వస్తుంది. 499 అండి. ఇదైతే అసలు చెప్పక్కర్లేదండి, యాజ్ యూజువల్ చాలా క్లాసీగా ఉంటుంది. మంచి గచ్చకాయ కలరు, మనకి మొత్తం టిష్యూ ఫీల్ అయితే వస్తుంది శారీకి. బట్ దానిపైన మనకి మళ్ళీ డిజిటల్ లుక్, అఫీషియల్ లుక్ వస్తుందండి. గ్రాండ్ లుక్లు వస్తాయి ఇవి, చాలా క్లాసీగా ఉంటాయి. And that zari borders. So ఇది చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. సేమ్ ఇందాక మీరు పింక్ చూసారు కదండి, అందులోనే అనమాట క్రీమిష్ గోల్డ్, అదేవిధంగా గ్రే కలర్ అండి. రిచ్ పళ్ళు వస్తుందండి, మనకి రిచ్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు కూడా వస్తుంది. సో ఇది కూడా మీకు టిష్యూ ఫీల్ అండి. అసలు చూసారు కదా శారీ, తసరు చాలా బాగుంది. తసరులోనే టిష్యూ ఫీల్ అనమాట, చాలా బాగుంటుంది శారీ, చాలా క్లాసీగా కూడా ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, పళ్ళు పాట. ఈచ్ వన్ శారీ 499 అండి. నిన్న ఈ శారీస్కి వచ్చిన మెసేజ్లు ఏ శారీకి రావేమో అన్ని మెసేజ్లు వచ్చినాయి అండి. ఇలా మిక్స్లో వస్తే ఖచ్చితంగా ఇస్తామండి, అమ్మడానికే కదా. ఎంతసేపు వీడియో చేసుకునేది దేనికి, అమ్మడానికే కదండి. వస్తే ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు ఉంది, నేను ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు తీసేసుకోండి. చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఉందండి బాబు ఫ్యాబ్రిక్, మంచి దాన్ని ఏమంటారు కాపర్ గోల్డ్ లాగా ఉంది కలర్. అండ్ కింద వచ్చేసరికి మీకు ఇక్కత్త స్టైల్ ఆఫ్ బార్డర్, ఎంత క్లాసీగా ఉంది శారీ చూడండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. అసలు ఇప్పుడు మీకు సూపర్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను. మినిమం 900 పెట్టినా వెళ్ళిపోతుందండి అటువంటి piece, single piece. And quality చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎంత చబ్బీగా ఉన్నా కూడా శారీ కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా శరీరానికి అతుక్కున్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది చీర. మంచి పేస్టల్ కలర్కి గచ్చకాయ గ్రీన్ కలర్, రిచ్ పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఈ టైప్ ఆఫ్ లుక్, చాలా బాగుంది శారీ.
సో ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అండి. చూడడానికంటే కూడా కట్టుకోవడానికంటేనే వీటి లుక్ అనేది తెలుస్తుందండి. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు 499 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మోస్ట్లీ లేవు మిస్టేక్స్, కానీ ఎందుకంటే మిక్స్డ్ లాట్ కదా, చెప్పడం మంచిది కాబట్టి చెప్తున్నాను అది. అసలు ఇది చూడండి ఎంత బాగుంది, తసర డిజిటల్ అండ్ రిచ్ పళ్ళు, సూపర్ ఉంది శారీ. రంకాట్ స్టైల్ అయితే ఇచ్చారు మీకు. And one more beautiful sari అండి. అండ్ మంచి bottle green colour, official look అయితే వస్తుంది మీకు శారీ కట్టుకుంటే. ఇది ఇంకా బాగుంది, Linen colour, sorry linen sari, మంచి pink mixed colour, brasso design అండి. చాలా బాగుంది శారీ. లెనిన్ మీద బ్రాసో లుక్ వచ్చిందేమో, వేర్ చేస్తే కూడా లుక్ వేరే ఉంటుంది అసలు. చాలా బాగుందండి. ఇది కూడా సూపర్ ఉందండి బాబు పీస్. ఇవన్నీ సింగిల్ పీసెసేనండి, ఇంకా మళ్ళీ రిపీట్లు కూడా ఏం లేవులేండి, సింగిల్ పీసెసే. మళ్ళీ రిపీట్ ఉన్నాయి అనుకుని మాత్రం అనుకోవద్దు. అడగకుండా పేమెంట్ చెయ్యొద్దు, మళ్ళీ అడగకుండా పేమెంట్ చేసి మళ్ళీ నన్ను ఇబ్బంది మాత్రం పెట్టద్దు. అండ్ ఇది చూడండి, అసలు ఈ క్లాత్ చూడండి, డిజిటల్ డోలా 699కి రీసెంట్గానే పెట్టాం మనం ఈ శారీస్. సో ఎంత ఎంత కాస్ట్లీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంటే అలా ఉంటుంది. ఇదైతే ఇంకా బాగుంది, సాఫ్టీ పట్టు సూపర్ ఉందండి. సాఫ్టీ పట్టు, మ్యాంగో బుటీస్ అండ్ మంచి కాఫీ కలర్తో చాలా బాగుంది శారీ. అండ్ ఇది తసర్ శారీ అండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు పాట్, శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. 499కి మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది చూడండి డిజిటల్ డోలా, అసలు ఎంత బాగుందో చెప్పాను కదా, మస్లిన్ డోలాలా ఉందండి పీస్. మీకు తెలీదు శారీ చెప్పాలి అంటే మీరు వచ్చిన తర్వాత మేడం ఇది ఇంకొక పీస్ ఉంటే ఇవ్వచ్చు కదా అనేలాగా ఉంది క్లాత్. సో మిక్స్లో వచ్చింది మమ్మీ, మిక్స్లోనే పెట్టేస్తున్నాము. అండ్ ఇది ఒక పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంది క్లాత్ కానీ కలర్ కానీ. ఇదైతే ఇంకా బాగుంది. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అందులో అది ఇలా మిడిల్ పైన అదే ఆహా సరే ఇవ్వు, అవన్నీ నెతికితే లేట్ అవుతుంది. ఎంత బాగుందండి పీస్, సూపర్ ఉంది. అండ్ ఇది చూడండి ఎక్స్క్లూజివ్ పీస్, సింగిల్ పీసే ఉంది. మళ్ళీ మీరు పేమెంట్ చేసినా అడగకుండా నేను ఇవ్వలేనండి. ఒకే ఒక్క పీస్ ఉంది అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. తసర్లో టిష్యూ ఫీల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది అండ్ ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ. అండ్ చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ. అండ్ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ కూడా మంచి టిష్యూ ఫీల్, పళ్ళు కూడా టిష్యూ పళ్ళు. కట్టుకుంటే తెలుసు దీని అవుట్ఫిట్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అంటే కొంత గాడిగా కనిపించలేదు కదా, నార్మల్ శారీస్ అనుకోవచ్చేమో, కాదండి, చాలా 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 బాగుంటాయి. మీకు గాడిగా మాత్రమే కనిపించట్లేదు శారీ, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అదేవిధంగా సాటిన్ అండి. సో సాటిన్ అనమాట. నిన్న మనం సాటిన్ 2 చీరలు పెట్టాం కదా, ఈ బండిల్లో ఒక చీర అయితే వచ్చింది. ఇదిగోండి ఇలాగా సాటిన్ డిజిటల్ ఫోటోగ్రఫీ ప్రింట్స్ అనమాట. మొత్తం ఇవంతా చెమ్కి లేదు అంటించినట్టుగా ఉంది, చాలా బాగుంటుంది శారీ.
బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ హ్యాండ్ పర్పస్కి కూడా లుక్ అనేది బాగా ఇచ్చాడు. జస్ట్ ఫర్ 399 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.